అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న చాణిక్య తెలుగు మీడియా. కృష్ణాజిల్లా కాంగ్రెస్ పార్టీలో అయితే కలకలాలు మొదలైన ఆశావాహులు ప్రస్తుతానికి సస్పెండ్ కూడా గురైన ఐదుగురు వ్యక్తులు కూడా మన దగ్గర ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అసలు ఎందుకు సస్పెండ్ చేయాల్సి వచ్చింది, పార్టీకి ఎందుకు వ్యతిరేకంగా వీళ్ళు ముందుకు వెళ్ళటం జరిగింది, ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేసిన తర్వాత ఇంకా కాంగ్రెస్ పార్టీలో సీట్ల గురించి ఈ విధమైన కలకాల కొట్లాటలు జరుగుతున్నాయి. దీంట్లో ఏదైతే పార్టీ అధిష్టానం ఇచ్చే ఫండ్ కోసం ఇదంతా జరుగుతుందా, లేకపోతే నిజంగానే ఏదన్నా ప్రాబ్లం ఉందా అన్న విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర అయితే సస్పెండ్ చేసిన కృష్ణా జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ ఎవరైతే ఐదుగురు మీద సస్పెండ్ వేటేశారో వాళ్ళైతే చాణక్య మీడియాకు అందుబాటులో ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగిందో. చెప్పండి నాగార్జున, అసలు ఏం జరిగింది? మీరు ప్రెస్ మీట్ పెట్టడం, డబ్బులు ఇచ్చారంటాం, మీ అసలు గెలిచి జన ప్రజల్లోకి వెళ్ళి సీట్ తెచ్చుకుని ప్రజల్లోకి వెళ్ళి గెలి గెలిచే టైంలో ఈ కొట్లాటలు ఏంటి? అసలే కాంగ్రెస్ పార్టీకి లేదు రాష్ట్రంలో సరిగ్గా. ఇలాంటివి జరిగితే ఇంకా పూర్తిగా ప్రజలు విశ్వాసాన్ని కోల్పోతారా?
ఈ రోజున జరిగింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అంటే పాతకాలంలో ఎలా అయితే ఉందో ఆ ధోరణి ఇంకా మారలా. అంటే నేను యువకుడిని, నేను పార్టీలోకి వచ్చి రెండు నెలలు అయింది. రెండు నెలలు అయితే నేను ఏ విధంగా నమ్ముకుని వచ్చానంటే, రాహుల్ గాంధీ గారి మేనిఫెస్టో థర్టీ త్రీ పర్సెంట్ యూత్కి ఇద్దామని, రెండు షర్మిలారెడ్డి గారు, వీళ్ళిద్దరు యూతే కదా, యువతకు అవకాశాలు ఉంటాయి. అంతకుముందు ఏదైతే కనుక జరిగిందో ప్రాసెస్, ఆ ప్రాసెస్ లాగా ఇప్పుడు ఉండదు. అంత కష్టపడే వాళ్ళకి, యువకులకి పెద్దపీట వేస్తారు. కాంగ్రెస్ పార్టీని నమ్మి నేను వచ్చాను. వచ్చినప్పుడు సేమ్ పాత ప్రాసెసే జరుగుతుంది. ఏం ప్రాసెస్ అంటే డబ్బులు ఎవ డబ్బులు ఎవడ ఇస్తా ఇస్తాడో, మ్యాచ్ ఫిక్సింగ్ ఎక్కడ జరుగుద్దో, అంటే కాంగ్రెస్ పార్టీలో ఫండింగ్ వస్తుందట. నాకైతే తెలియదు, నేను నేను ఇంతవరకు కంటెస్ట్ చేయలే, నేను పార్టీలో పెద్దగా లేను. కానీ ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి నాకు తెలిసింది, మనం పార్టీలో సీట్ తెచ్చుకోవాలంటే ఫండింగ్ ఇవ్వాలి. అది ఎలాగంటే నాకు పెట్టిన ఆఫర్ ఏంటంటే ఒక ఐదు లక్షలు ఇవ్వాలి. ఐదు లక్షలు ఇవ్వు, నీ పేరు పెడతాను అంటే, నాకు నేను డీసీసీ ప్రెసిడెంట్ని కాబట్టి మూడు పేర్లు ఇవ్వాలి, మూడు పేర్లో నీది నీది ఒక పేరు ఇస్తా, నాకు ఒక ఐదు లక్షలు ఇవ్వు అని చెప్పి అన్నాడు. సరే నేనే నేనేం చెప్పానంటే, అప్పుడే పార్టీలోకి వెళ్తాం ఫస్ట్ డే వెళ్ళినప్పుడు, అలా కాదండి, ప్రజెంట్ ఒక యాభై వేలు ఇస్తాను, మీరు పేరు ఎప్పుడైతే పెడతారో నాకు చూపిస్తారో అప్పుడు నాలుగున్నర ఇస్తాను, దాని ప్రకారం మనం పోదామండి అని చెప్పాను. అదే కాకుండా పార్టీ ఫండింగ్ అంటే నాకు చెప్పిన మాట, పార్టీ ఫండింగ్ ఒక ఇరవై ఐదు వస్తుంది, పైనే రావచ్చు. వచ్చిన దాంట్లో ఏంటంటే నేను ఇంకొక ఇద్దరు ఉన్నాం స్టేట్ క్యాడర్లో, ఆ పేర్లు ఎవరో తెలియదు, నేను మాట్లాడింది సంజయ్ రెడ్డితోనే ఉన్నాయి. వచ్చిన దాంట్లో ఫిఫ్టీన్ ఏమో మాకు ఇవ్వాల్సి వస్తుంది, పది నువ్వు పార్టీకి ఖర్చు పెట్టుకుంటావు, లేకపోతే నామినేషన్ ఒక రోజు హడావిడి చేసుకుని వదిలేస్తావు, అంతా నీ ఇష్టం అని చెప్పి చెప్పాడు. సరే అని చెప్పి నేనేంటంటే పోతే పోనీ వెళ్ళి డబ్బులు అవసరమైతే కానీ నేను ఒక యాభై లక్షలు నా స్తోమత ప్రకారం ఒక కోటి రూపాయలు లేకపోతే పది లక్షలు తీసుకుని ఖర్చు పెడదాంలే, ముందర నేను జనాల్లోకి వెళ్ళాలి, అవసరమైతే గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి, నేను ఎప్పటి నుంచో సేవ చేసి ఉన్నా కాబట్టి అన్న ఉద్దేశంతో నేను ముందడుగు వేసాను. ఈ ఇది ఈ సంగతి పక్కన పెడితే చివరికి ఏమైందంటే నా మీద నమ్మకం అనేది సంజయ్ రెడ్డికి కుదరలా. ఈ కుదరబోయేసరికి అబ్దుల్ మతీన్ పేరు అనే అతను పెట్టి, అతను కూడా వైఎస్ఆర్సీపీ కోట అని చెప్పి తెలుసు. అంటే నాకు నిన్న అంటే నేను అంతకుముందు అధిష్టాన పార్టీలో ఉన్నా కాబట్టి కొంచెం స్నేహభావం ఉంటుంది కాబట్టి పక్కన వాళ్ళతో నాకు నిన్న ఒక అతను ఫోన్ చేశాడు, అన్న మీ క్యాండిడేట్ ఆల్రెడీ ఒక తొమ్మిది లక్షలకి మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది, తప్పుకుంటానని చెప్పాను. అది కూడా తీసుకెళ్తే అధిష్టానాన్ని తీసుకెళ్ళు, కానీ లాబీ అనేది వేరే మధ్యలో ఒక మైనారిటీ వ్యక్తి ఒక మైనారిటీ వ్యక్తితో జరిగింది, టీడీ వైఎస్ఆర్సీపీలో కీలక మైనారిటీ వ్యక్తితో ఈ ఈ వ్యక్తికి జరిగింది, సైలెంట్ అయిపోమని చెప్పి అని అన్నారు. ఈ రోజున క్యాండిడేట్ గురి క్యాండిడేట్ని కూడా మనం చూసుకుంటే ఎవరైతే ఉన్నారో అంటే ఎమ్మెల్యే అభ్యర్థి అంటే ఏంటి, వెనకాల ఒక పది మంది జనాలు, సింపుల్గా అనుకుందాం, ఒక రెండు కార్లు, ఒక ప్రచార రథం, ఏదన్నా కానీ ఒక హంగు ఆర్భాటం. ప్రజల్లోకి వెళ్ళాలంటే ప్రజలు మనం మేనిఫెస్టో తీసుకెళ్ళాలంటే ఒక హంగు ఆర్భాటం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ రోజున అతను చూసుకుంటే ఒక రెంటెడ్ కార్ ఏదో పట్టుకొచ్చారు, దానికి ఒక జెండా తగిలిచ్చారు, వెనకాల ఇద్దరంటే ఇద్దరే మనుషులు, ప్రచారానికి వెళ్తుంటే ఇద్దరే ఇద్దరు మనుషులు. కనీసం నాకు ఏ పార్టీ పదవి లేకపోయినా కోన నాగార్జున బయటికి వెళ్తే వెనకాల ఒక పది మంది, ఒక రెండు కార్లు, నాకనేది నా నా స్తోమత ప్రకారం నాకు అనేది ఉంటుంది. అంటే ఈ రోజున పార్టీ టికెట్లు ఎలా ఇచ్చారంటే సేమ్ పాత పూర్వ వైభవం ఏదైతే ఉందో అదే క్యాడర్ని తీసుకొచ్చి అదే మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని చేస్తున్నారే తప్ప ఇంకా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళే పరిస్థితి అయితే కనుక నాకు ఎక్కడా కనపడతలేదు. ఈ విధంగా అయితే కనుక నేను మీకు తెలియజేస్తాను.
అయితే చెప్పండి దాదా గారు, మీరు గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఏదైతే ఇలాంటి మ్యాచ్ ఫిక్సింగ్ అప్పుడు మీరు కూడా అయ్యారా? ఎంత ఇచ్చారు అప్పుడు అప్పుడున్న డీసీసీ ప్రెసిడెంట్కి?
నాకు తెలిసినంత ఏ రోజు కూడా మ్యాక్స్ ఫిక్సింగ్ లేదు కాంగ్రెస్ పార్టీలో. మరి ఈనాడు మరి కోన నాగార్జున గారు చెప్తున్నారంటే మరి ఆయన వ్యక్తిగతంగా ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పాడంటే మరి ఆయన మరి డీసీసీ ప్రెసిడెంట్ సంజీవ్ రెడ్డి గారు ఆయన మాట్లాడుకున్న మాటలను బట్టి వాళ్ళిద్దరు కలిసి చేశారో మరి నాకు తెలియదు. అంతకుముందు మాత్రం ఎప్పుడు కాంగ్రెస్లో మ్యాక్స్ ఫిక్సింగ్ అనేది లేదు.
అయితే ఫండ్ అయితే వచ్చిందా మీకు?
ఫండ్ అనేది మామూలుగా ఫండ్ అనేది ఏంటంటే మామూలుగా ఖర్చు అనేది ఇస్తారు తప్ప ఏమి ఫండ్ అనేది
అదే ఎంత ఇచ్చారు అప్పుడు మీ మీరు కంటెస్ట్ చేసిన సమయంలో ఎంత ఇచ్చారు అప్పుడు?
అప్పుడు ఏమో ఏదో కొద్దిగా ఇచ్చారు కానీ పార్టీగా జెండాలు గిండాలు అటు కానీ ఇటు కానీ ఖర్చు పెడతాం కోసం ఇచ్చారు అంతే. అదే లేదు లేదు అలా
అంటే అప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్లు ఏం జరగలేం మీకు. అప్పుడు అయితే చాలా స్వచ్ఛందంగా మీకు సీట్ ఇచ్చారు.
సీట్ ఇచ్చారు.
ఇప్పుడున్న డీసీసీ ప్రెసిడెంటే మీకు ఇబ్బందికరంగా మారారు.
ఇబ్బందికరంగా మారాడు.
నాగార్జున చెప్పిన మాట వాస్తవం. అది
కోన నాగార్జున చెప్తాడు, మీరైతే మీకు అదైతే ఇబ్బంది ఓకే ఓకే ఆయన మీతో అయితే
నన్ను మాత్రం ఎప్పుడు నన్ను అడగలే ఆయన. ఆయన నన్ను డబ్బులు ఇమ్మని నేను నా నాకు ఆయన డీసీసీ కాదు, ఆయన కాదు అప్పుడు
అసలు అప్పుడు డిసీసీ ఆయన కాదు కదా,
ఇప్పుడు డీసీసీ సంగతి
ఇప్పుడు డీసీసీ ఆయన. ఈయన ఇప్పుడు కూడా మమ్మల్ని ఆయన మా మాతో మాట్లాడటమే లేదండి. ఆయన మమ్మల్ని అందరినీ ఎప్పుడు సస్పెండ్ చేద్దామని కూర్చున్నాడు. ఆయన పార్టీ నుంచి మమ్మల్ని తొలగించాలి.
ఎందుకని ఎందుకని
మేమన్నీ వ్యతిరేకంగా అన్నీ అడుగుతున్నాం కదా. అది ఈ ఇప్పుడు ఈ మతిని ఇదిగోండి, ఇతనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈయన సపోర్ట్ చేస్తాడు.
అది చూసింది.
రేపు పొద్దున్న టికెట్ ఎమ్మెల్యే టికెట్ మా అబ్దుల్ మతీన్కి ఇస్తే ఈయన ఇంట్లో కూర్చుంటాడు, ఫండ్ తీసుకెళ్ళిపోయి పేరు నాని గారు కిట్టు గారికి perni krishnamurthi గారు ఓట్లేమని చెప్తాడు.
ఇప్పుడు ఏదైతే ఏదైతే ఉందో మీరు సీటు గతంలో మచిలీపట్నంలో మీరు పోటీ చేశారు, ఇప్పుడైతే కోన నాగార్జున ఇప్పుడు పోటీ చేద్దామని వచ్చారు.
అలాగే అలాగే
మీ ఇద్దరికి రాలేదని చెప్పి మీరు మీరు డిసిసి ప్రెసిడెంట్ మీదకి మీరు బురద జల్లే ప్రయత్నం అయితే కాదు కదా ఇదంతా.
అసలు అలాంటి ఉద్దేశం మాకు లేదండి. మేము కాంగ్రెస్ పార్టీ మనుషులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు. మేము నలభై ఐదు తొమ్మిది ఏళ్ల మట్టి కూడా నేను కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్నాను. నలభై తొమ్మిది ఏళ్ల మట్టి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నేను రాహుల్ గాంధీ గారిని ప్రధాని అవ్వాలని మేము ఒక కంకణంతో మేము ముందడుగేస్తున్నాము. కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని మేము కష్టపడుతున్నాం. మేము అదే అదే విధంగా కాంగ్రెస్ పార్టీని ఆంధ్రాలో కూడా ముందుకు తీసుకెళ్లాలని మేము చూస్తున్నాం. అంతేగాని మేమేదో దురుద్దేశంతో లేదా సంజీవ్ రెడ్డి మీద బురద చల్లాలని మాకు లేదు. ఆయన అంతటా ఆయన మమ్మల్ని సస్పెండ్ చేశాడు. ఎందుకు చేశాడో తెలియదు మాకు.
ఏదైతే ఎలక్షన్ కోడ్ వచ్చి ఎవరు కాదు ప్రచారంలో ముందుకు వెళ్ళి ఒకళ్ళొకళ్ళని కలిసి కట్టుగా వెళ్ళి కాంగ్రెస్ పార్టీని గెలిపి గెలిపించే పరిస్థితి అయితే ఉండాలి కదా. ఇలాంటి సమయంలో మీరు ఇలాంటి ఈ తగాదాలు చిన్న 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 తగాదాలతో మీరు కాంగ్రెస్ పార్టీకి ఏమి న్యాయం చేద్దాం అనుకుంటున్నారు కృష్ణా జిల్లాలో?
యాక్చువల్గా మేము కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా కట్టుబడి ఉన్నాం. కాంగ్రెస్ సిద్ధాంతాలు కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క పనితీరు కానీ మాకు నచ్చే మేము కాంగ్రెస్ పార్టీలో నలభై తొమ్మిది ఏళ్ళ మట్టి ఉంటున్నాము. కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి
అంటే ఇప్పుడు మీరు చేసే ఏదైతే ఇప్పుడు మీరు చేస్తున్నారో దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి కృష్ణా జిల్లాలో నష్టం జరగలేదంటారా?
మేము చేసిందంటూ ఏమీ లేదండి. అది సంజీవ్ రెడ్డి గారు చేశారు, కావాలని అందరిని సస్పెండ్ చేశాడు.
ఒక ఒక పార్టీలో ఒక సమస్య వస్తుంది, దాన్ని ప్రజలు ప్రజలకు వ్యక్తపరచుకోకుండా మీలో మీరు తెలుసుకోవాల్సిన విషయాన్ని మీడియాకు తీసుకొచ్చి రోడ్డు మీదకి తీసుకొచ్చి మీరు పూర్తిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అసలు పుట్టగతులే లేకుండా కృష్ణా జిల్లాలో మీ ఐదుగురు వల్ల జరుగుతుంది అన్నది మాట కాదంటారా ఏంటి?
అసలు మమ్మల్ని పిలిచి కా కాంగ్రెస్ పార్టీ అనేది మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మాకు అమ్మలాంటిది. కాంగ్రెస్ పార్టీని మేము ఎప్పుడు గౌరవిస్తాము. కాంగ్రెస్ పార్టీని మేము ముందుకు తీసుకెళ్లాలని కాంగ్రెస్ పార్టీ కష్టపడి కాంగ్రెస్ పార్టీని ఆంధ్రాలో ముందుకు తీసుకెళ్లాలని చూసే వ్యక్తుల్లో మేము ఒక ఐదుగురం కావచ్చు కష్టపడుతున్నాం. మేము సంజీవ్ రెడ్డి అనే అతను అతను దురుద్దేశంతో వీళ్ళు మళ్ళీ రెండు
అంటే మీ కష్టానికి ఫలితంగా సస్పెన్షన్ ఇచ్చారంటారా?
రెండు వేల నాలుగు కానీ రెండు వేల మళ్ళీ ముప్పైని కానీ అంతే ముప్పై వస్తుందా ఇరవై తొమ్మిది మరి రెండు వేల ఇరవై తొమ్మిది కానీ వీళ్ళు నామినేషన్ వేయకూడదు అనే దురుద్దేశంతో మమ్మల్ని పార్టీ నుంచి అసలు ఉండకూడదు, వీళ్ళు పార్టీలో మనకు అడ్డమైపోయారు, వీళ్ళని ఎప్పటికైనా సరే బయటకు పంపించాలనే దురుద్దేశంతో వీళ్ళంతా కూడా మమ్మల్ని సస్పెండ్ చేయాలని అబ్దుల్ మతీన్ గారు కానీ, కోకా ఫణిభూషణ్ కానీ, అలాగే మన సంజీవ్ రెడ్డి గారు కానీ, అలాగే మన ఎవరు
ఇరవై తొమ్మిది
మురళి
మురళి ధనేకుల మురళి గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక ఒక దురుద్దేశంతో మమ్మల్ని సస్పెండ్ చేయడానికి సిద్ధంగా కూర్చున్నారు. యాక్చువల్గా మమ్మల్ని సస్పెండ్ చేయడానికి మేము ఏ తప్పు చేయలేదు, ఎవరిని కూడా దూషించలేదు. మేము కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు గౌరవిస్తాం, ఎప్పుడు మేము కాంగ్రెస్ పార్టీని గౌరవిస్తాం.
ఎలా ఇచ్చారని ఎవరు ఇచ్చారు?
మేము అన్నదల్లా ఒకటే, ఈ అబ్దుల్ మతీన్ ఆయన ఆయన వైఎస్ఆర్ కోవేటిన వైఎస్ఆర్కి పనిచేస్తాడు ఈయన. పేరు నాని గారు తొత్తిన, పేరు నాని గారు ఏం చేయమంటే అది చేస్తాడు. పేరు రేపు పొద్దున ఏంటంటే సీటు తీసుకుని ఇంట్లో పడుకుంటాడు. pernikittu గారి మెజార్టీ రావడం కోసం ఈయన పాటు పడుతున్నాడు. ఆల్రెడీ pernikittu ఓట్లు వేయమని కూడా చెప్తున్నాడు ఈయన.
సరే సరే, ఇప్పుడు ఆయనకి సీటు మార్చి మీకు ఇస్తారు. మీరు ఇంట్లో పడుకోకుండా కాంగ్రెస్ పార్టీకి ఒక యాభై వేలు ముప్పై వేలు ఓట్లైనా మీరు చేల్చగలరా?
ఆల్రెడీ నేను పార్టీలో నాకు టికెట్ ఇచ్చినప్పుడు నేను మన మన యొక్క నియోజకవర్గంలో ప్రతి బౌండరీ కూడా నేను ప్రచారం చేస్తా తిరిగాను, ప్రతి డోర్ టు డోర్ తిరిగాను. కమ్మవారి చెరువు కానీ అందరికి కూడా వచ్చింది, రెండు వేల లోపే వచ్చింది. ఎవరికి వచ్చినా ఎవరికి వచ్చినా కానీ ఆంధ్రాలో రెండు వేల లోపే వచ్చినాయి.
మొత్తం తిప్పి రెండు వేల ఓట్లు కూడా తెచ్చుకోలేని కాంగ్రెస్ పార్టీ కృష్ణా జిల్లాలో ఏ నియోజకవర్గంలో అయినా ఈ అసలు అందరూ ఒక కట్టుగా ఉండి ఒక కాంగ్రెస్ పార్టీని బతికిద్దామన్న ఆలోచన పక్కన పెట్టి ఎవరి కాళ్ళు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చిన్న భిన్నంగా పీకి పాకం పెడుతున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా విలువ లేకుండా చేస్తున్నారు. ఈ కృష్ణా జిల్లాలో అసలు మరీ దారుణంగా ఉందని బయట అనుకుంటున్నారు జనాలు. దీన్ని మీరేమంటారు?
ఒక విధంగా జిల్లా ప్రెసిడెంట్ గారు జిల్లా ప్రెసిడెంట్ గారు సంజీవ్ రెడ్డి గారు, జిల్లా ప్రెసిడెంట్ సంజీవ్ రెడ్డి గారు అయినా ఏంటి, జిల్లా ప్రెసిడెంట్ ఏంటి ఏంటండి, అందరిని కూర్చోబెట్టి మాట్లాడాలి, అందరినీ కూడా సమన్వయం చేసి మాట్లాడి మీరందరూ కూడా కలిసికట్టుగా ఒక ప్రచారం చేయండి, మీరు అందరూ కూడా పార్టీ కష్టపడండి అని చెప్పాలి. ఎంతసేపు అబ్దుల్ మతీన్ అబ్దుల్ మతీన్ అబ్దుల్ మతీన్
మరి ఈ విషయాన్ని మీరు షర్మిలా గారి దగ్గర తీసుకెళ్ళలేదా?
షర్మిల దగ్గర గారికి వెళ్ళ వెళ్ళ చెప్పేవాడు మేము. ఇది చెప్తా
ఏమన్నారు ఏమన్నారు?
ఆవిడ గారు ఏమన్నారంటే ముందు టికెట్లు ఇస్తున్నారు కదా, ముందు తర్వాత చూద్దాం అన్నారు. అది మాట్లాడింది అది. ఆమె అన్నారంటే ముందు దాని ప్రాసెస్ నడుస్తుంది కదా నడవండి అన్నారు.
సరే చెప్పండి కోన నాగార్జున, మీరైతే సీటు ఆయనైతే చెప్తున్నారు, ఆయన గతంలో కూడా ఆయనకి ఏం ఫండింగ్ అలాంటి అవకతవకలు ఏమి ఉండవు కాంగ్రెస్ పార్టీలో. మరి మీరు ఈ రోజున కొత్తగా డీసీసీ ప్రెసిడెంట్ సగం సగం డబ్బులు ఇవి అని చెప్పి ఈ ఫండ్ మీద వచ్చిన గోల ఇదంతా, ఈ ఫండ్ వాళ్ళకి వెళ్ళిపోతుంది వీళ్ళకి వెళ్ళిపోతుందని మీరు ఏదో పిల్లి పిల్లి తాగదా కోతి తీర్చినట్టుగా కాంగ్రెస్ పార్టీని కృష్ణా జిల్లాలో చేసినట్లే అనిపించట్లేదా మీకు?
ఏమండి, అది ఫండింగ్ వస్తుంది అంటే నీకు పది నాకు పదిహేను అని చెప్పిన మాట అయితే కనుక నాతో వాస్తవం. అసలు ఫండింగ్ సంగతి పక్కన పెడదాం, సవాల్ వేసి చెప్తున్నా, ఫండింగ్ వస్తుందో రాదో పక్కన పక్కన పెట్టండి. కోనా నాగార్జున కనుక సీటు వస్తే నా జేబులో నుంచి నా స్థలం అమ్మో, లేకపోతే కనుక నా కారు అమ్మో, నాకున్నదమ్మో కోటి రూపాయలు తీసి ఖర్చు పెట్టి ఇరవై వేల నుంచి ముప్పై వేలు అవసరమైతే గెలుపు కూడా కృషి చేస్తానని చెప్పి నేను ఈ రోజున సవాల్ చేస్తున్నా సంజీవ్ రెడ్డికి. అంటే అంటే వాళ్ళు పార్టీ ఫండింగులో వాళ్ళు కుమ్మ కుమ్మలాట ఆడుకుంటాం అనేది వాస్తవం.
పార్టీ ఫండింగ్ మొత్తం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వస్తుందో, యాభై ఫైవ్ ఫిఫ్టీ ల్యాక్స్ వస్తుందో, రూపాయి వస్తుందో ఆ సంజీవ్ రెడ్డినే ఉంచుకోమానండి. నాకు ప్రజలకు సేవ చేయడానికి నాకు ఒక బీఫామ్ కావాలి. ఆ బీఫామ్ కాంగ్రెస్ పార్టీని నేను అడుగుతున్నా. అడిగితే నేను కోనా ఫౌండేషన్ నుంచి సేవ చేస్తున్నాను కాబట్టి, ప్రజల్లో ఉన్నాను కాబట్టి, అది కాకుండా నాకు ఎదురుగుండా అభ్యర్థి ఒక ఇరవై ఆరేళ్ళ కుర్రోడు కాబట్టి, ఇదే సమయంలో నేను పోటీకి దిగితే ఏమో మేబీ నన్ను కూడా ఒక ఛాన్స్ ఇస్తారన్న ఉద్దేశంతో నేను టికెట్ అడుగుతున్నాను తప్ప ఫండింగ్ అలా ఇవన్నీ పక్కన పెట్టేద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఫండింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారని ఉన్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారే తప్ప నా ఈ కుర్రోడు ఈ కుర్రోడు వస్తే ఈ కుర్రోడు మమ్మల్ని లెక్క చేయడు, కుర్రోడు దూకుడుగా ఉంటాడు. నేను నిన్న కూడా ఒక ఆవిడ ఫోన్ చేసింది, స్టేట్ స్టేట్లో ఒక వర్కింగ్ ప్రెసిడెంట్, ఆవిడ కూడా ఫోన్ చేసి అంటుంది, నాగార్జున నీకు టికెట్ ఇవ్వడానికి కారణం ఏం లేదు, నువ్వు కుర్రోడివి, దూకుడుగా ఉంటావు, షర్మిలా గారికి దగ్గరగా ఉంటావు, అధిష్టానానికి దగ్గరగా ఉంటావు. రేపు పొద్దున్న కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కూడా మచిలీపట్నంలో ఇక్కడే ఉంది, సంజీవ్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఏదో అలా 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 తాబేల్లాగా పాక్కుంటూ వస్తున్నారు, నువ్వు కుందేల్లాగా పరిగెత్తేసి వీళ్ళందరినీ ఎక్కడ క్రాస్ చేస్తావు అన్న ఉద్దేశంతో నీకు అన్యాయం జరిగిందే తప్ప దానికే నిన్ను విలన్లా షర్మిలారెడ్డి గారి దగ్గర చూపించారా తప్ప దాంట్లో తప్పేం లేదు. నీకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తుందిలే చేసుకోమని చెప్పి అంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తుందో రెండు వేల ముప్పై నాలుగులో వస్తుందో పక్కనెడితే నేను ఇప్పుడు పునాది వేసుకుంటేనే అప్పుడు స్ట్రాంగ్గా ఉండగలను. అప్పుడు అవసరమైతే కనుక ఇప్పుడైనా అప్పుడైనా కానీ కాంగ్రెస్ పార్టీ టికెట్ గెలిచి బందర్ నియోజకవర్గం గెలిచి నేను ఏదన్నా కానీ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వగలను.
ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం ఖర్చు పెట్టేదానికన్నా ఎక్కువే చెప్తున్నారు మీరు ఫిగరు. అంటే ప్రజలను డబ్బులతో కొనేసి ఓట్లు మీరు చీలుస్తారని చెప్తున్నారా ఏంటి?
ఏమండి, ఈ రోజున ప్రజానీకం అంతా కూడా చూసుకుంటే డబ్బుకే పడే శాస్త్రం అయితే కనుక కాదు. నేనేం చెప్పానంటే నాకున్న ఆస్తిలో ఒక కోటి రూపాయలు, అంటే ఒక కోటి రూపాయలు పది లక్షలు ఇరవై లక్షలు నా స్తోమత ప్రకారం నేను పెట్టి తీసుకురాగలనని చెప్పానే తప్ప కోటి రూపాయలే పెడతాను, రెండు కోట్లే పెడతానని నేను మీకు ఈ విధంగా చెప్పలేదు. డబ్బు ఎందుకు కావాలంటున్నానంటే నాతో పాటు ఉన్న వాళ్ళకి వాళ్ళ భోజనాలకి, కారులకి, వసతులకి వీటికి డబ్బులు అవుతాయి అంట అవుతాయి కాబట్టి అందుకే నా జేబులోంచి నేను తీసుకుని వేస్తానంటున్నానే తప్ప ఎలక్షన్ విరుద్ధంగా వెళ్తానని నేనైతే కనుక చెప్పట్లేదు.
అయితే పార్టీ ఫండ్ మీకు లేకపోయినా కూడా సీట్ ఇస్తే మీ మీ సొంత ఖర్చులు మీరు పెట్టుకుని మీరు నిలబడతానంటారు.
వంద రూపాయల స్టాంప్ మీద రాసిస్తా, అధిష్టానానికి చెప్తా, అధిష్టానానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చెప్తా, పది రూపాయలు అవసరంలా సంజీవరెడ్డి ఎవరైతే కనుక కకృతి పడుతున్నారో ఉంచుకోమని, లేదా నాకు బీఫామ్ కావాలి, నేను ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి ఐదు లక్షలు కాదు పది లక్షలు అడిగాడు, నేను మీ ముందే తీసుకెళ్ళిస్తా, నాకు బీఫామ్ కావాలని అడుగుతున్నా, నేను ప్రజలు సేవ చేసుకోవాలని అడుగుతున్నా, దాంట్లో తప్పేముంది?
సరే సార్, చెప్పండి, మీరు మీరు ఏ తప్పు చేశారని మిమ్మల్ని సస్పెండ్ చేశారు?
నేనైతే నేనైతే ఏ తప్పు చేయలేదు. గన్నవరం నియోజకవర్గంలో సిపిఎం వాళ్ళకి పార్టీ టికెట్ ఇస్తారనేది కన్ఫర్మ్ ఇంకా అవ్వలేదు. అయితే నేనేమన్నానంటే గన్నవరంలో నియోజకవర్గంలో కష్టపడేది నేను కాబట్టి టికెట్ నాకే ఇవ్వాలని నేను పట్టుబట్టి కూర్చున్నాను. ఇవ్వని పక్షంలో నేనేమన్నానంటే కాంగ్రెస్ రెబల్గా పోటీ చేయడానికి సిద్ధపడ్డాను కాబట్టి నా మీద చర్యలు తీసుకోవడం జరిగింది, అంతే.
రెండు వేల ఓట్లు కూడా రాని కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ కాంగ్రెస్ రెబల్ అభ్యర్థులు, ఇదంతా జనాలు చూస్తానికి చాలా హాస్యాస్పదంగా ఉంటుందని కూడా అనిపించట్లేదా మీకు?
అయితే విషయం ఏంటంటే నా పక్షాన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు అందరూ నా పక్క నా పక్షాన ఉన్నారు. నేను మసీదులు, చర్చిలు, దేవాలయాలు అన్నిట్లో వెళ్ళి అందరితో మాట్లాడి నా పక్షాన నేను వాళ్ళని తిప్పుకున్నాను. కాబట్టి నేను నాకు ఇస్తే కనుక ఒక ముప్పై నలభై వేల ఓట్లు తెచ్చుకోవడానికి తెచ్చుకోగలనని నేను గట్టిగా పట్టుబట్టి కూర్చున్నాను అనమాట.
ఎలక్షన్ కోడ్ వచ్చి <clears throat> నామినేషన్లకు వెళ్ళే ఈ తరుణంలో ఇటువంటి లోకలోకలో పార్టీలో జరగటం అనేది పార్టీకి ఎంతవరకు మేలు చేస్తుంది అనుకుంటున్నారు?
పార్టీకి మేము ఎంతవరకు మేలు చేస్తుంది అనేది సంజీవ్ రెడ్డి గారు తేల్చాల్సిన విషయం. ఎందుకంటే ఆయనే బయటికి వెళ్ళాడు, రోడ్డు మీదకి ఎక్కాడు, పత్రికల్లో కానీ మీడియా కానీ వాట్సాప్లో కానీ. కాబట్టి ఆయన గురించి ఈ విషయం ఆయన్ని అడగాలి మీరు. అది.
సార్ చెప్పండి, మిమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేశారు?
న్యాయం అడిగినందుకు, వాళ్ళు చేసే అక్రమాలు బయట పెట్టినందుకు నన్ను సస్పెండ్ వేయడం గురి చేయడం జరిగింది. వాళ్ళు చేసే అక్రమాలు ఏంటంటే, పది సంవత్సరముల నుండి నేను జాయిన్ అయ్యి పదిహేను సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరముల నుండి అటు మురళీమోహన్ డీసీసీ అధ్యక్ష పదవిలో నేను ఇరవై రోజులు అప్లికేషన్, ఎమ్మెల్యే ఎంపీల అప్లికేషన్ ఇచ్చే టైంలో ఇరవై రోజులు కొనసాగింది మన డీసీసీ ఆఫీసులో. ఆ డీసీసీ ఆఫీసులో మురళీమోహన్ గారు, ధనేకుల మురళీమోహన్ గారు ఏమన్నారంటే, శాంతిరాజు ఈ యొక్క ఇరవై రోజులు ఈ యొక్క టిక్కెట్లు ఇవ్వడానికి వచ్చేవాళ్ళ వెనకాల జనాభా రోజుకి నూట యాభై మంది రెండు వందల మంది ఉంటారు, వాళ్ళందరికీ భోజన ఏర్పాట్లు నువ్వే చూసుకో, నువ్వు చూసుకుంటే తప్పకుండా నీకు అవనిగడ్డ టిక్కెట్ నేను ఇస్తాను అని అతను చెప్పారు. అతను చెప్తే నిజంగానే ఇరవై రోజులు రోజుకి నూట యాభై మంది చొప్పున సత్యశ్రీ మెస్ దగ్గర నుంచి సచ్చి నేను ప్రతిరోజు నూట యాభై మందికి రెండు వందల మందికి భోజనాలు రప్పించి అక్కడ డీసీసీ ఆఫీసులో భోజనాలు పెట్టించా. దాదాపు మూడు లక్షల నాలుగు లక్షల రూపాయలు నా అయినాయి. అయితే చివరి టైంలో చివరి టైంలో ఇక చివరి టైంలో లిస్టు బయట పెడతారనగా అందే శ్రీరామూర్తి అని అతను ఎవరో వచ్చి చేస్తే అతనికి ఇచ్చేసాడు. అంటే ఇది అక్కడ మతలబు ఏం జరిగిందనేది నాకు మొన్న జరిగినటువంటి ఈ సంభాషణల ద్వారా అప్పుడు కూడా అదే జరిగిందని అర్థమవుతుంది. ఏది
అంటే కాంగ్రెస్ పార్టీలో అధిష్టాన కృష్ణా జిల్లా అధిష్టానంలో కనీసం వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టే డబ్బులు కూడా లేవా?
లేదు, అప్పుడు లేదు, అప్పుడు లేదు, అప్పుడు నా మీద తోసారు, అప్పుడు లేదు, నిజంగానే లేదు, లేదు. అందుకనే ఈ ఈవెన్ తాంతియ కుమారి గారు ఉన్నా సరే, అంతకుముందు కృష్ణ మురళీమోహన్ గారు ఉన్నా సరే, నేను దా దాదాసాహెబ్ గారు ఎక్కువగా మేము మేమే మా డబ్బులు ఖర్చు పెట్టి, తాంతియ కుమారి గారు ఆధ్వర్యంలో కూడా మా డబ్బులు ఖర్చు పెట్టి మేము చేసాము.
ఏ ఏ ఏ ఏ ఏదైతే మీరు అందరూ చెప్తున్నారో ఇవన్నీ చాలా ఏమంటారంటే హాస్యాస్పదంగా ఉన్నాయి. ఏ ఒక ఒకళ్ళేమో డబ్బులు అడిగారంటారు, ఒకళ్ళేమో భోజనాలు పెట్టారంటారు, ఇంకొకళ్ళేమో ఇది ఏంటిది చిన్నపిల్లల ఏదో బిందికాడ ఆడవాళ్ళు తగాదాలాగా ఉందో తప్ప ఇది ప్రతిష్టాత్మకమైన కాంగ్రెస్ పార్టీ లాగా ఏం కనిపించట్లేదు అసలు.
Yes, right right,
అంటే ఇలా ఇలాంటి స్టాండర్డ్స్తో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉందన్నమాట.
yes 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 మీరు అన్నది వాస్తవం, మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
అది అదే కదా.
నిజంగా కాంగ్రెస్ పార్టీకి అమూతమై అమోఘమైన చరిత్ర ఉంది. మన యొక్క దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ నేడు క్రితం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా జరిగిన తీరును చూస్తుంటే కేవలం ఈ యొక్క డీసీసీలోను పీసీసీలోను జరిగే ఈ యొక్క తీరు చూస్తుంటే వీళ్ళు ప్రవర్తించే ఈ వీళ్ళ తీరు వలన కాంగ్రెస్ పార్టీ అప్రదిష్ట పాలవుతుంది.
అంటే ఒక పక్కన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి ఈ కాంగ్రెస్ పార్టీని టేక్ ఓవర్ చేసిన తర్వాత కూడా ఇంకా ఇలాంటి దిగజారిపోయే మా పరిస్థితులు ఏర్పడినాయి అంటే ఇంకా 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 పార్టీకి ఏదో ఊపు వచ్చింది, షర్మిల వల్ల గాలి వచ్చింది, ఏదో ఎగిరిపోతుంది, ఏదో మొత్తం బ్రహ్మాండం బద్దలు కొట్టేస్తుందని చెప్తున్నారు కదా, ఏం ఏం జరుగుతుంది అంటారు?
Yes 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 okay ఎస్, మీరు అన్నది కరెక్టే. అయితే ఇందుట్లో పావుగా షర్మిల గారు ఉన్నారు. అయితే ఇక్కడ అత రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధమైనటువంటి కుట్ర జరుగుతూ టిక్కెట్ల పంపిణీ జరిగిందో అదే విధముగా ధనేకుల మురళీమోహన్ అనేది కరెక్ట్గా ఇతను ఎలక్షన్ టయానికి వచ్చేస్తాడు. ఎక్కడున్నా సరే ఎక్కడున్నా సరే ఎలక్షన్ టయానికి వచ్చేస్తాడు. వచ్చేసి డీసీసీ అధ్యక్షుని మార్చేస్తాడు. మార్చేసి ఇక అంతే, ఇక కృష్ణా జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో వాళ్ళకి ఇష్టమైన వ్యక్తుల్ని నిలబెడతాడు. ఇప్పుడు కూడా షర్మిల గారు కేవలం పావులాగానే ఉన్నారు. మిగతా గూడు పుటాని అంతా ఈ యొక్క టిక్కెట్ల కార్యక్రమం, ఈ యొక్క డబ్బులు ఇచ్చి పుచ్చుకో అనే ధోరణిలో ఈ యొక్క ధర్నేకుల మురళీమోహన్ ఆధ్వర్యంలోనే జరిగింది. ఈ యొక్క తతంగం అంతా షర్మిల గారికి తెలియదు పాపం. అవి చెప్తే వీళ్ళంతా మాకు తెలుసమ్మా, మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నామమ్మా, వీళ్ళకే ఇద్దామమ్మా అని వీళ్ళు ఓకే అని చెప్పడం, ఆవిడ సంతకం పెట్టడం అలా జరుగుతుంది. సో ఇప్పుడు కూడా అలాగే జరిగింది. ఆ రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలాగే జరిగింది. సో ఈ విధముగా కాంగ్రెస్ ప్రతిష్టని దిగజార్చేది కేవలం ఐదుగురు మాత్రమే. వింత సంజీవ్ రెడ్డి, ధనేకుల మురళి, మస్తాన్ వల్లి, పద్మశ్రీ అండ్ గిడుగు రుద్రరాజు. వీళ్ళ ఐదుగురు వల్లనే డీసీసీ పీసీసీ దరిద్రంగా తయారైపోతుంది.
సరే, ఇప్పుడు ఏదైతే సస్పెండ్ అయినా మీ ఐదుగురు రెబల్ అభ్యర్థులుగా ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసే అవకాశం ఉందా?
తప్పకుండా వాటి గురించి కూడా మేము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి
ఎప్పుడు ఎప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది, నామినేషన్లు కూడా వేసే టైం దగ్గర పడిపోయింది.
అవును.
నాగార్జున, మీరు చెప్పండి, మీరు మీ ఐదుగురు ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితి అయితేనే ఉందా?
అంటే నేను ఈ ప్రెస్ మీట్లు పెట్టిన తర్వాత అధిష్టానంకి దగ్గరగా ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి నాకైతే ఫోన్ వచ్చింది, నాగార్జున నీలాంటి యువకులను అయితే కనుక మేము పోగొట్టుకోము, ఖచ్చితంగా న్యాయం చేస్తాం. ఇంకోటి ఏం అడిగారంటే ఎంపీకి వెళ్తామని చెప్పని అడిగారు. అడిగితే లేదండి, నాకు మచిలీపట్నం, నేను మచిలీపట్నంలో పుట్టి పెరిగాను, నాకు మచిలీపట్నంలో పోటీ చేయాలని ఉంది. ఈ రోజు ఈ రోజున గెలిస్తే గెలిచే అవకాశాలు ఉంటాయి, ఒకవేళ గెలవకపోయినా కానీ రెండు వేల ఇరవై తొమ్మిదికి అనేది నేను స్టాండర్డ్గా ఫిక్స్ అవుతాను. కనుక పార్టీ మీరు పార్టీ టికెట్ ఇస్తే కనుక నేను ఖచ్చితంగా పోటీ చేస్తాను, ఒకవేళ లేదంటే కనుక టూ హండ్రెడ్ పర్సెంట్ రెబల్ అభ్యర్థిగా షర్మిల గారు, ఎందుకంటే నాకు షర్మిల గారు అంటే ఒక నమ్మకం ఉంది. షర్మిల గారి ఫోటో పెట్టుకునే నేను పోటీకి వెళ్తానని చెప్పి అనేది బలంగా చెప్తున్నాను. అది కాకుండా నిన్న ఒక విషయం అనేది జరిగింది. నిన్న సస్పెండ్ చేశాడు, మొన్న ఒక విషయం జరిగింది. సంజీవ్ రెడ్డి గారికి నాకు పార్టీ ఆఫీస్కి రమ్మన్నాడు, వెళ్ళా. వెళ్ళిన తర్వాత నాకు సంజీవ్ రెడ్డి గారు కూడా ఒక ఆఫర్ పెట్టాడు, నాగార్జున నీకు స్టేట్లో మంచి పదవి ఇస్తాను, నువ్వు దీన్ని దయచేసి అలర చేయొద్దు, అలర చేసి నువ్వు అంటే ఆయన చెప్పే మాటలు ఏంటంటే అలా చెప్పలేదు కానీ మా నోటి కొట్టే వ్యవహారాలు అయితే కనుక చేయొద్దు, ఇప్పటికే నువ్వు చేసే జిల్లాలో గోల చాలా దూరం పోయింది, కాముగా ఉండమని చెప్పి అయితే కనుక ఆయన కూడా అన్నాడు. అయితే సంజీవ్ రెడ్డిని ఇంకో క్వశ్చన్ అడుగుతా ఉన్నా నేను. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఎదురుగుండా రేకులు అనేది వేశారు. ఆ రేకులు వేసే ముందు కలప దొంగలు అంటే పాత దొంగలు, ఈ సైజు దొంగలు,
రంగుంటే
ఆ దొంగల్ని తీసేసి అవి అమ్మేసి, అంటే అమ్మితే ఒక ఐదారు లక్షలు వచ్చినాయి అనేది నేను నిన్న. కానీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఇప్పుడు ప్రజెంట్ రేకులు వేసింది నాకు తెలిసి ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు అయినాయి, పెయింట్లు ఒక ఇరవై వేలు అయ్యి ఉంటే లక్ష ఇరవై వేలు అయిందని చెప్పి నేను విన్నాను.
పాత రేకు పాత రేకు
అదొక స్కామ్ అనేది అయితే కనుక చేశారు.
పాత
రెండోది సంజీవ్ రెడ్డి అంత తెలివిగా చేశాడంటే ఇన్ఛార్జీలు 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 ఎవరైతే కనుక అంటే ఈరోజు సంజీవ్ రెడ్డి జిల్లాలో ఏ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో ఒక పెడన ఒకటి వదిలేసి ఆరు కాన్స్టిట్యున్సీల అభ్యర్థుల దగ్గర మనిషికి పార్టీ ఆఫీస్ బాగు చేపిస్తున్నానని చెప్పి మనిషికి ఒక లక్ష రూపాయలు తీసుకున్నాడు అనే అభియోగం కూడా ఉంది.
పాత రేకులు
ఇదే ఇదైతే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్
అసలు పార్టీని గెలిపించుకునే పరిస్థితులు ఎలక్షన్ హడావుడి ఇవన్నీ ఉంటే ఏదో సూది కోసం సోదికెళ్తే పాత ఏయో బయటపడి అన్నట్టుగా మీరు మీరు చెప్పేయన్నీ ఈ అసలు ఇప్పుడున్న సమయం ఏంటి, ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఏంటి, మీరు చెప్తున్న ఏంటి అసలు పార్టీని ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు కాంగ్రెస్ పార్టీని మీరు అందరూ నాకు అర్థం కావట్లా.
నేననే yes yes right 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 రైట్ కాంగ్రెస్ పా కాంగ్రెస్ పార్టీ అంటే నేను వచ్చింది రెండు నెలలే, ఈ రెండు నెలల పరిధిలోనే నేను చూస్తే కాంగ్రెస్ పార్టీ ముందుకు దూసుకుంటా పోవాలంటే సరైన అభ్యర్థులను పెట్టి వారికి ప్రాధాన్యత ఇచ్చి, నేనే కాదు ఏడు కాన్స్టిట్యున్సీలు ఎవడైతే కష్టపడతాడో, ఎవడైతే తిరుగుతాడో, ఎవడైతే సొంత డబ్బులు ఖర్చు పెడతాడో, ఎవడో కొంతమందిని వేసుకుని తిరుగుతాడని చెప్పని వాళ్ళకిస్తే బాగుంటుందని చెప్తున్నాను. అంటే అది బాగుండాలంటే ముందల వేరలను పీకేయాలని చెప్పేసి అన్నాను. ఆ వేరు ఎవరంటే సంజీవ్ రెడ్డి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే అతను పోతేనే జిల్లా అనేది బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తాను.
ఏదైతే కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న ఈ పరిణామాలు అయితే ఈ శుభ పరిణామాలు అయితే కాదు. అయితే ఈ రెబల్ అభ్యర్థుల కింద పోటీ చేస్తానని <clears throat> చెప్తున్న ఈ ఐదుగురు కూడా మరి రెబల్ అభ్యర్థులుగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల కన్నా ఎక్కువ ఓట్లు తెచ్చుకోవాలని ఆశిస్తూ కెమెరామెన్ కిరీటితో చిరంజీవి, చాణక్య తెలుగు మీడియా.
ఐదుగురులో ఇద్దరు చేయట్లేదు, ముగ్గురే చేస్తున్నారు. ఐదుగురులో ముగ్గురే చేస్తున్నారు, ఇద్దరు.
Please subscribe to Chanakya channel.